ఇక ఇప్పుడు మా అమ్మ కూడా గదే పరిస్థితి ఉంది. ఇక్కడికి వచ్చి ఉండే హైదరాబాద్లో మాతో పాటు ఉండు, హాయిగా మూడు పూటలు తిను, నీకు మంచిగా ఫుల్ బాటలు తెచ్చి పెడతా, మంచిగా సాయంత్రం ఇంత ఒక పెగ్గు కొట్టి హాయిగా తిని పండుకో అని చెప్తా. తీసుకొస్తా ఇడికి. తీసుకొస్తే మంచిగానే ఉంటుంది ఒక నెల రోజులు. నెల రోజుల దాకా మంచిగానే ఉంటుంది. ఈ నెల తర్వాత నాకు పింఛన్ పోతుంది, పింఛన్ ఇచ్చే టైం అయింది, రెండు నెలలు ఒక్కసారి ఇవ్వాలి ఇస్తారట, తీసుకుంటా, లేకపోతే నా పింఛన్ కొట్టేస్తారని చెప్పి మళ్ళీ ఊరికి పోతుంది. ఇక ఊరికి పోతే ఎట్లుంటుంది చెప్పాలి, ఇక ఇక పింఛన్ వస్తుంది కదా, ఇక రెండు నెలల పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ ఏం చేస్తుంది, ఇక చక్కగా మందు షాప్కు బెల్ట్ షాప్కు ఖర్చు చేస్తుంది. ఇక ఇక పొద్దున్న తింటుందంటే సాయంత్రం తినది, ఇక అన్నం తినకుండానే పండుకుంటుంది. ఇక ఇక తినకుండా పండుకొని ఇక ఆరోగ్యం ఎట్లుంటుంది చెప్పు. ఎన్నిసార్లు చెప్పినా ఈనది ఏమైతుంది, పోతేమైతి అయితమైతి అని అలుగుతుంది. ఇక గట్టిగా తిడితే ఉన్న నాలుగు రోజులు హాయిగా మంచిగా నీకు మూడు పూటల బువ్వ పెట్టేటోళ్ళము మేము ఉన్నాము, నీకు మందు కావాలంటే మందు కూడా తెచ్చి పెడితేనే ఉంటాయి. మంచిగా సాయంత్రం కాగానే ఇంత పెగ్గేసి హాయిగా తిని మా కాలు మీద కాలు వేసుకొని పండుకోవాలంటే ఈ పింఛన్ చేయబట్టి ఒక నెల ఉంటుంది, రెండో నెల వచ్చేసరికి నాకు పింఛన్ పోతుంది బిడ్డ అని వెళ్ళిపోతుంది. ఇక ఆడ పోయి అక్కడ టైంకి అన్నం తినక టైంకి వండుకోక ఇక బక్క చిక్కిపోతుంది. ఇక నేను ఊరికి పోతా. ఊరికి పోతే వాళ్ళు వీళ్ళు ఏమంటారు, ఏంది బిడ్డ మళ్ళీ మీ అవ్వని ఇడికి పంపించినావు, సపరేట్గా ఆడనే ఉంచుకోపోయినామని వాళ్ళు అంటారు. టైంకి తినది పాడు కాదు, ఆకలి అవుతుంది అంటది, ఇక నేనింత నేనింత చేస్తా అని చెప్పి వాళ్ళు ఇల్లు చెప్తా అంటే ఓ దిక్కు సిగ్గుపోతుంది నాకు. కానీ ఏం చేయాలి, నాకు మా అవ్వ ఏమంటదంటే ఈడుంటేనే నాకు ఉప్పసపోతుంది బిడ్డ, అందరూ మిళితమైన వాళ్ళు ఉన్నారు, అందుకే ఈడుంటేనే నాకు బాగుంటుంది అని అంటే. నువ్వు బాగుంటుంది కరెక్టే, నీకు నెల నెల ఐదు వేలు కాకపోతే పదివేలు ఇస్తా, కానీ నువ్వు తాగుడు కంట్రోల్ చేసుకో. సరే నువ్వు ఇప్పుడు మొత్తాన్ని బంద్ చేయమని అంటలేను, సాయంత్రం కాగానే ఓ పెగ్గు తాగి ఇంత కడుపు నిండా తిని పండుకోయే అని చెప్తా. కానీ అట్లా చేస్తుందా, చెయ్యదు. ఇక పింఛనున్న రోజులు తాగిన దానికంటే ఎక్కువ అవుతుంది. ఇక పై పైసలు అయిపోయినాక ఇక నాకు ఫోన్ చేస్తుంది, ఏడున్నావు బిడ్డ, ఇంటికాడ ఉన్నావా, మంచిగా ఉన్నారా, మంచిగానే ఉన్నావే, తమాం పైసలు లేవురా, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కొట్టు అని అంటది. దేనికే అని అంటే ఖర్చులకు లేవు, కూరగాయలకు లేవు అని అంటది. ఆ పెన్షన్ రాలేదంటే ఏడ బిడ్డ అయిపోయింది పింఛన్ ఏడున్నది అని అంటది. ఇక దేవుడా అంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫోన్పేలో కొడితే ఇక వాడుకుంటుంది. పైసలు పోతానే బాధ కాదు, వెయ్యి కాదు ఐదు వేలు కొట్టమన్నా కొడతా, కానీ ఈ పైసలు దేనికి ఖర్చు చేస్తుంది, తన ఆరోగ్యాన్ని నష్టం చేసుకోనికి ఖర్చు చేస్తుందని ఒక బాధ. కాబట్టి ఈ పింఛన్ ద్వారా నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అని అంటే నాలాంటి వాళ్ళకైతే, నాలాంటి కుటుంబానికి అయితే నష్టమే జరుగుతుంది. ఈ పింఛన్ చేయబట్టి మా అవ్వ మా దగ్గర ఉంటలేదు, ఇక్కడ ఊర్లో పింఛనే, నేను హైదరాబాద్లో ఉంటానే. ఈయనే ఉండే ఎడిపోతావు పింఛన్ పోతామే అని చెప్పి ఓసారి కోపం వచ్చి పింఛన్ క్యాన్సిల్ చేయాలనిపిస్తుంది. కానీ మళ్ళీ గుండె వలుగుతుందేమో ఊర్లోకి పోతే. ఊర్లో ఏంటంటే అందరు మిళితమైన వాళ్ళు ఉంటారు, ఈ దగ్గర దగ్గర యాభై ఆరు వేల నుంచి అక్కడ ఉన్నదే బతికిందే. ఇలా కొత్తగా హైదరాబాద్కి వస్తే ఎట్లుంటుంది అని చెప్పి ఓ దిక్కు బాధ అనిపించి గుండె వలుగుతుంది అని చెప్పి ఇక ఊర్లో ఉన్న పింఛన్ను నేను క్యాన్సిల్ చేపిస్తలేను. గట్లనే మా అయ్య కూడా గట్నే చేసిండు, ఇప్పుడు మా అవ్వ కూడా గట్నే చేస్తాను. ఏం చేయాలో చెప్పు. ఈ పింఛన్ వల్ల నాలంటి వాళ్ళకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం అయితే జరుగుతలేరు. ఇట్లాంటిది చాలామందికి ఉన్నది. ఈ పింఛన్ చేయబట్టి అటు ఊర్లోకి పోవుడు, మళ్ళీ ఈడికి వచ్చుడు. ఇక అందరం బతుకుదేరు కొరకు పట్నం వచ్చినాం కదా. ఇక్కడ కూడా నా మా ఇల్లు విశాలంగానే ఉంటుంది. ఓ చిన్న చిన్న గది కాదు, ఓ ఇరుకు గది కాదు, ఎవరి రూమ్ వాళ్ళకే పెద్ద ఇల్లు, మన ఊరు లెక్కనే ఉంటుంది. ఇక బోడుప్పల్ అంటే ఎట్లుంటుంది, మంచిగా విలేజ్ లెక్కనే ఉంటుంది. అందరు కూడా అమ్మలక్కలు ఉంటారు, మంచిగానే ఉంటుంది. కానీ ఈ పింఛన్ చేయబట్టి ఈ పింఛన్ వల్ల నేను ఒక్క నెల రోజులు ఉంటుంది, నెల తర్వాత పోతా బిడ్డ పింఛన్ వస్తుందట, రెండు నెలలు ఒకసారి తీసుకొని మళ్ళీ వస్తా బిడ్డ అని పోతుంది, అటే పోతుంది రాదుగా. మళ్ళీ రెండు నెలలు మూడు నెలల దాకా రానే రాదు. మళ్ళీ నేను ఊరికి బండి పట్టుకొని పోయినప్పుడు ఏమైంది వస్తావా అని అంటే పింఛన్ రాలే, వచ్చినాక వస్తా పో, ఎవరితోట వస్తా పో అని చెప్తుంది. దేవుడా, ఇక ఏం చేయాలి? ఇక లోకమంతా ఏమంటారు అంటే ఇక మా కొడుకులు ఉన్నారు, ఇక ముసలిదాన్ని చూసుకుంటలేరు అని చెప్పి లోకమంతా ఆడిపోసుకుంటారు. ఇప్పుడు ఎవరిని అనాలే చెప్పు? లోకానికి ఎట్లుంటుంది? ఏమ్మ ముసలి చూడు ఆకలికి చస్తుంది, ఒక్కోసారి వండుకోలేక శాతగాక, ఈడ పెట్టేటోళ్ళం ఉన్న కాడ తిననికి ఆమెకు అయితలేదు. ఏం చెప్పాలి? ఒక ఇట్లాంటి పరిస్థితి ఉన్నది ఈ పింఛన్ చేయబట్టి. ఈ పింఛన్ అనేది లేకపోతే నీ అమ్మ సపరేట్గా వాడి ఉంటుండే. ఈడ ఎప్పుడన్నా నాకు చూడబుద్ధి అవుతుందని అంటే చక్కగా తీసుకుపోయి ఆడ చూపించి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఈడ వాడేసుకునేటోని. ఒకట్లా కొంతమంది ఏమో ఇట్లుంటే, కొంతమంది తల్లిదండ్రులు చూడకుండా రూపాయి ఇవ్వకుండా వాళ్ళను నానా ఇబ్బందులు పెడుతున్న కొడుకులు ఉన్నారు. ఇక చూసేటోళ్ళకేమో గిట్లా, ఇక చూడనోళ్ళకేమో గట్లా. అర్థం చేసుకోర్రి, ఈ పింఛన్ వల్ల ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని నష్టాలు కూడా ఉన్నాయో, ఎన్ని లాభాలు కూడా ఉన్నాయో అర్థం చేసుకోండి.